సో అలాంటి డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఎలాంటి డాక్యుమెంట్ లేకపోయినా రెండు వేల రెండులో ఆ డాక్యుమెంట్ సవరణ డాక్యుమెంట్ అని ఒకటి క్రియేట్ చేసుకున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీస్లో అయితేనేమి వీళ్ళ అరాచకాలు మామూలుగా లేవు. ఒక ఆడపిల్లనని కూడా అనుకోకుండా నా పైన కేసులు పెట్టారు. ఆ రోజు ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి నేను ఎస్పీ గారికి చెప్పాను, కలెక్టర్ గారికి చెప్పాను, జేసీ గారికి చెప్పాను, లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్పాను. ఎవరికి చెప్పినా నా సమస్యను పట్టించుకోలేదు. అయితే ఎమ్మెల్యే రవి గారు డాక్టర్ మధుసూదన్ రావుకి ఏం చేశారంటే, ఎస్పీ ఆఫీస్ అప్పుడు రఘువీరారెడ్డి ఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళడం, గంటల కొద్దీ వాళ్ళు మాట్లాడుకోవడం, మేము ఏదైనా అర్జీ పెట్టుకోవాలని వెళ్తే స్పందనలో అర్జిస్తే మమ్మల్ని మా కాపీలు తీసుకునే వాళ్ళు కాదు. అదే మధుసూదన్ రావు వెళ్తే మాత్రం రవి గారు ఎమ్మెల్యే రవి శిల్ప రవి తీసి మాజీ ఎమ్మెల్యే శిల్ప రవి గారు వెళ్ళి గంటల కొద్దీ రఘువీరారెడ్డిని లోపల కూర్చోపెట్టుకొని మేనేజ్ చేసుకోవడము, మా మా పైన కేసులు పెట్టడం, ఇన్స్పెక్టర్తో తాలూకా పోలీస్ స్టేషన్లో ట్రెస్పాస్ కేసులు పెట్టడం చాలా ఇబ్బందికరంగా నన్ను ఇది చేశారు. కానీ ఇప్పుడు నేనేమడుగుతున్నా అంటే అతనికి ఎక్కడి నుంచి వచ్చింది అసలు ల్యాండ్? అతనే కాదండి, తోట వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, దామోదర్ అనే తోట దామోదరు, తోట పార్థసారథి అని వీళ్ళు కూడా ఉన్నారు యాభై ఐదు సర్వే నెంబర్లో. అసలు వీళ్ళందరికీ ల్యాండ్స్ ఎక్కడొచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి? మా అబ్బలకు పంతొమ్మిది వందల యాభై ఆరులో డాక్యుమెంట్ ఉంది. ఆ డాక్యుమెంట్ ప్రకారం మా అబ్బాలు వాళ్ళు ఏమైనా అమ్మారా? అమ్మినట్టు చూపించండి అని అడుగుతున్నా. ఎక్కడి నుంచి అమ్మలేదు. సరే మీకు ఎలా వచ్చింది అంటే సుబ్బారావు దగ్గర నుంచి వచ్చింది అంటారు. మరి ఆ సుబ్బారావుకి ఎట్లా వచ్చింది అంటే కోట్ల గూటం వెంకటేశ్వర్ల దగ్గర వచ్చిందంటారు. ఆ వెంకటేశ్వర్లకి ఎట్లా వచ్చిందంటే లింక్ ఉండదు. ఇలా ఇలా ఎన్నో డాక్యుమెంట్లు క్రియేట్ చేసుకున్నారండి. మొన్న మొన్న నేను తిరుగుతున్నప్పుడే డాక్యుమెంట్ క్రియేట్ చేసుకున్నారండి. కావాలంటే మీకు ఆ డాక్యుమెంట్ కూడా చూపిస్తాను. మీరు కూడా ఆ మీడియా ప్రకా మీడియా ద్వారా ఆ డాక్యుమెంట్ చెల్లుతుందో చెల్లదో ఇలా చేసుకుంటే, ఇప్పుడు నా పేరు మీద నేనే డాక్యుమెంట్ చేస్తే చెల్లుతుందా అండి? నాకు ఎవరైనా చేయిస్తేనే కదా నాకు ఆ డాక్యుమెంట్ చెల్లేది. కానీ వాళ్ళకు వాళ్ళే చేసుకున్నారు. ఇలా జరుగుతుంటే ఒకరోజు రవికుమార్ అని ఎంఆర్ఓ గారు ఉన్నారు. అతను ఆర్ఓఆర్ కేసు నడిపారండి. ఆర్ఓఆర్ కేసు నడిపితే అతను ఏమిచ్చారంటే ఆర్డర్ కాపీలో వీళ్ళు గతంలో ఎవరికి అమ్మలేదు, వీళ్ళ అనుభవం కింద పాస్బుక్లు పుట్టించుకున్నారు అని చెప్పారు. అని చెప్పడం వల్ల అతన్ని ఏం చేశారు, ఈ ఈ కేసు తేలాలంటే ముందు సర్వే పెట్టాలి అని చెప్పి రవికుమార్, అప్పటి ఎంఆర్ఓ రవికుమార్ సర్వే పెట్టించారు. సర్వే పెట్టిస్తే డాక్టర్ మధుసూదన్ గారు ఒక్క ఒక ఎకరా యాభై సెంట్లు ఎక్కువ ఉన్నాడు పొజిషన్లో. ఈ ఈ ఒక్క ఎకరా యాభై సెంట్లకు స్థా నీ దగ్గర డాక్యుమెంట్ చూపియండి అని నేను ఫైట్ చేస్తున్నా. సరే నీది అంటున్నారు, ఒక ఎకరా యాభై సెంట్లకు డాక్యుమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ డాక్యుమెంట్ లేదు, సవర్ణ డాక్యుమెంట్ అని ఈ శ్రీనివాసులరావు అంటే ఈ ఎంఆర్ఓ మాకు ఎక్కడైతే ఫేవర్గా మేము అమ్మలేదు, ఫేవర్ అని కాదు న్యాయం చేశారు, అక్కడ రికార్డులు పరిశీలించి మాకు న్యాయం చేశారు, మేము ఎక్కడ అమ్మలేదు అనేసి. సో ఆ విధంగా మాకు చేయడం వలన అతన్ని రాత్రికి రాత్రి ట్రాన్స్ఫర్ చేసేసినారు. ఈ ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని. అప్పుడు మౌర్య జేసీ మేడం గారు ఉన్నారు, ప్రశాంతి మేడం గారు, జేసీ ప్రశాంతి మేడం గారు కూడా ఎందుకు వెళ్ళారు అని కూడా మీరు ఎంక్వైరీ చేయండి. ఈ సమస్య మీద ఎంతమందిని ఇబ్బంది పెట్టారంటే ఇదే డాక్టర్ మధుసూదను ఎమ్మెల్యే గారికి ప్రతిదీ ఎమ్మెల్యే గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎమ్మెల్యేని ప్రతిదీ కాకుండా ఏది లేదు. నేను సర్వే చేపిస్తే అదే రవికుమార్ ఎంఆర్ఓ గారిని సర్వే చేపించొద్దని చెప్పారు. కానీ బలవంతంగా సర్వే చేపిస్తే నేను చెప్పినా కూడా మీరు వినకుండా సర్వే చేస్తారా అని చెప్పి ఎంఆర్ఓ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేసి పంపించేశారు. సరే, మాకు న్యాయం చేసే ప్రతి వాళ్ళను అంటే బాధితులమండి, ఆడపిల్లలు. మేము ఎన్ని చోట్ల ఎన్నిసార్లు అని తిరుగుతామండి ఎంఆర్ఓ చుట్టూ, వాళ్ళ చుట్టూ, వీళ్ళ చుట్టూ. గత ప్రభుత్వంలో ఎంతమంది ఇబ్బంది పడినామంటే మేము అంతమంది బాధితులు. ఇలాంటి బాధితులు నా వల్ల నా నా నేనే కాదు చాలామంది ఉన్నారు. భూ కబ్జాలకు డాక్టర్ మధుసూదను ప్రజలకు సేవ చేస్తున్నాననే ముసుగులో ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెడుతూ మేము అది సేవ చేస్తున్నా, వైద్య నాకు వైద్య హాస్పిటల్ ఉంది, నేను సేవ చేస్తున్నా, అది ఇది అని చెప్తున్నాడు. ఆయన ఏ సేవ చేయలేదండి. ప్రజల కబ్జాలు చేస్తూ, ప్రజల భూములు లాక్కుంటూ, ఆ ముసుగులో ఉంటూ ఈ విధంగా మమ్మల్ని కబ్జాలు చేసుకుంటూ, మళ్ళీ మేము కబ్జా చేస్తున్నామని మా పైన కేసులు పెడుతూ, మా పైన అబద్ధాలు క్రియేట్ చేస్తూ, నా పైన రౌడీ షీటర్ పెడతామని చెప్పడం, నన్ను బెదిరించడం, నన్ను చంపుతామనడం, ఇలాంటివి చాలా చేస్తున్నారు. కానీ నేను మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, అసలు ఈ ల్యాండ్ ఎవరిది, అసలు ఈ అమ్మాయి ఎందుకు ఫైట్ చేస్తుంది, ఎంత లేన్లో వస్తుంది అని మీరు కూడా గ్రహించండి. ప్రతి రికార్డు నా దగ్గర ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రికార్డు ఉంది. ఆ యాభై ఆరు నుంచి మాకు ఎలా వచ్చిందో కూడా నా దగ్గర రికార్డు ఉంది. మరి వాళ్ళకి ఎలా వచ్చిందో ఆ రికార్డు చూపించాలి కదండి, చూపియరు. సైట్ దగ్గరకు పోతే పోలీసు వాళ్ళు వస్తారు. అసలు సైట్ దగ్గరికి లీగల్గా ఎందుకు రావాలండి పోలీసు వాళ్ళు? నాకు అర్థం కాదు. అది లీగల్ సబ్జెక్ట్ కదా, అదేమన్నా క్రిమినల్ సబ్జెక్టా? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అక్కడ? మేము పోయినామంటే వస్తారు, మాకు అడ్డుపడతారు. ఒక ఆడపిల్ల కంప్లైంట్ ఇస్తే రారు, అతను కంప్లైంట్ ఇస్తే పోతారు. ఇప్పుడు నేను తెలియజేయడం ఏంటంటే, నా ల్యాండ్కి నాకు న్యాయం జరగాలి. నాకు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదు, కానీ నాకు టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కంపల్సరీ న్యాయం జరుగుతుందనే నమ్మకం నాకుంది. ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, కేంద్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ సార్ గారు, మా ఆళ్లగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు, మన మినిస్టర్ న్యాయశాఖ మంత్రి మినిస్టర్ ఎండి ఫరూక్ గారు ఈ సమస్యకు నాకు న్యాయం చేస్తారు, ఒక ఆడపిల్ల సమస్య అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా సమస్యకు దీనికి సాల్వ్ చేసి ఇది ఎంత మటుకు రికార్డు ఏ పరంగా ఉందో పరిశీలించాలి. ఈ విధంగా నేను ఎన్నో ఇబ్బందులు పడినాను. తాలూకా స్టేషన్లో నా పేరు కేసు పెట్టినారు. ఆమె ఎంఆర్ఓ తహసీల్దార్ ఎంఆర్ఓ రమాదేవి ఇప్పటికి కూడా ఆమె మహానంది మండలం వెళ్ళింది. ఆ మహానంది మండలం వెళ్ళినా కూడా టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి సహకరిస్తుంది, లోపల లోపల మాట్లాడుతూ ఉంది. ఇట్లా ఎంతమందివి కబ్జాలు చేస్తారు, ఎంతమంది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటారు.
ఒక ఆడపిల్ల అనే ఆలోచన లేకుండా కబ్జాలు చేస్తూనే ఉన్నారు, రికార్డులు చేసుకుంటూనే ఉన్నారు, ఆన్లైన్ లెక్కించుకుంటూనే ఉన్నారు. మా బాధలేమో మాకు తీరట్లేదు. ఇప్పుడు చూడండి, ఇన్ని రికార్డు ఉంది, ఇంత రికార్డు ఇప్పుడు మాకు ఎలాంటి హక్కు లేకపోతే మాకు ఇలాంటి ఇన్ని రికార్డ్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? మళ్ళీ వాళ్ళని చూపించాలి కదండి, వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందో. ఒక్క రికార్డ్ లేదు వాళ్ళ దగ్గర. మొన్న ఇరవై రెండులో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుంటారు నేను ఫైట్ చేస్తున్నప్పుడు ఇరవై రెండులో. ఏమన్నా అంటే డబ్బుతో కొంటాను, ఏ పార్టీ వచ్చినా నేను ఆ పార్టీ వాళ్ళకు ఫండ్స్ పంపిస్తాను, డబ్బులు ఇచ్చి నేను మేనేజ్ చేసుకుంటాను, నీకు డబ్బులు ఉంది నువ్వు ఇచ్చుకుంటావు, మాలాంటి వాళ్ళం మేము ఏమి ఇచ్చుకుంటామండి? అంటే మేము ల్యాండ్లు వదులుకోవాల్సిందేనా? ఇంకా మేము మేము తప్పించుకొని పోవాల్సిందేనా? వీళ్ళ ఆగడాలకు మేము ఇది కావాలా? వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు చేసిందే ఇది. కానీ టీడీపీ ప్రభుత్వంలో మన ఎంఏ మన ఫరూక్ సార్ గారు కానీ, మన ఆళ్లగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మా భూమా అఖిలప్రియక్క కానీ కానీ మాకు నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి ఒక ఆడపిల్ల సమస్య ఏంటి, ఎందుకు ఆ పాపను ఇట్లా చేస్తున్నారని చెప్పి మీ మీడియా ముఖం ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఈరోజు అదే శ్రీనివాస్ సార్ గారు అంటారు, ఒక వన్ సైడ్ రికార్డ్ చేసి నీ దగ్గ నీకు ఏమీ లేదు, ఉండేది డాక్టర్ మధుసూదన్కి అంటారు. సరే, ఉండేది డాక్టర్ మధుసూదన్కి అన్నప్పుడు నాకు చూపించాలి కదండి, ఎలా వచ్చింది చూపించండి సార్, ఏమొచ్చిందో చూపించండి సార్ అంటే ఒక వైట్ పేపర్ తీసుకుంటాడు, ఒక పెన్ తీసుకుంటాడు, ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది అంటారు. సార్ ఇది విధంగా వచ్చిందని మీరు చెప్తున్నారు, బాగుంది, ఆ విధంగా వచ్చినది డాక్యుమెంట్ చూపించండి అంటే డాక్యుమెంట్ చూపించాడు. రాత్రిలో నన్ను పదకొండు గంటల వరకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టారండి. రాత్రి పదకొండు వరకు ఆ రికార్డు చూస్తాం, ఈ రికార్డు చూస్తామని నేను హైదరాబాద్లో ఉండేదాన్ని నన్ను పిలిపించి, ఆయన ప్రభాకర్ సిఐ అండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి డాక్టర్ మధుసూదన్ని పిలిపించి శ్రీనివాస్, అప్పటి శ్రీనివాస్ ఎంఆర్ఓ డోర్లేసి, ఆ వీడియో కూడా నా దగ్గర ఉందండి. ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను కొద్దిసేపు ఉంటే. ఆ వీడియోలు ఉన్నాయి. ఆ సుమన్ అనే అబ్బాయి రైటర్కి నువ్వు డాక్యుమెంట్ చెయ్యి మేము చూసుకుంటామని చెప్పింటే నేను చేసినాను అని చెప్పి ఆ అబ్బాయి కూడా మాట్లాడినాడు. ఇట్లా మీరు చూసుకుంటామని చెప్పి డాక్యుమెంట్ చేస్తే మా పరిస్థితులు ఏంటండి? ఈరోజు కోట్లు విలువ వచ్చిందని ఆ అమ్మాయి వచ్చింది కబ్జా చేసి, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఏంటంటే నా ల్యాండ్ నాకు ఎప్పటికైనా వస్తుంది, ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా అది నా ల్యాండే. ఈరోజు నేను సైట్లోకి పోయినా కూడా అది నా ల్యాండే. కానీ నేను ఎందుకు వచ్చినా అంటే అమ్మాయి కబ్జా చేస్తుంది, ఆ అమ్మాయిది కాదు ఈ ఆస్తి అని చెప్తున్నారు. ఈ ఆస్తి నాది అని చెప్పి మీడియా మీడియా ప్రకారంతో నేను తెలియజేయాలని చెప్పి మీకు చెప్తున్నానండి. అసలు ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టారండి. యాభై లక్షలు లంచం తీసుకుందండి ఆమె, తీసుకోలేదు అని మాట్లాడుతుంది. అదే ఆ ప్రూఫ్ కూడా నా దగ్గర నాకు అక్కడ ఉన్న లోకల్ విఆర్ఓలు నాకు చెప్పింది అండి. లోకల్ విఆర్ఓలు ఇలా జరుగుతుంది మేడం అని చెప్పి నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉండి నంది ప్యారడేలో కోటిన్నర పెట్టి ఇల్లు కొంటుందండి ఆమె.
ఇదే సమస్యతోనే మళ్ళీ ఆమె మన మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నంద్యాలకి రావాలని చెప్పి శత ప్రయత్నాలు చేసింది దీని గురించి. ఇప్పుడు నా అక్కడికి పోయిన తర్వాత కూడా మహానందిలో ఇదే చేస్తుందండి. ఆమె ఎన్ని ఎన్ని చేస్తుందో అదే శ్రీనివాస్ గారి పైన, అప్పటి శ్రీనివాస్ గారి పైన, రమాదేవి డిప్యూటీ తహసీల్దార్ పైన, రిజిస్టర్ ఆఫీసు సుధా సుధామణి గారి పైన, వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు ఎన్ని అక్రమంగా వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసినారు, ఎన్ని అక్రమంగా ఆన్లైన్ చేసినారు, వాళ్ళ హిస్టరీ బయటికి తీస్తే వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తే నాలాంటి బాధితులు చాలామంది ఆనందపడతారండి, చాలామంది కూడా బయటపడతారు. అంత కుమ్మక్కయ్యి ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళ సొంత ఇంటిలాగా వాడుకున్నారండి. వాళ్ళ నంద్యాల ఎంఆర్ఓ ఆఫీసు వైసీపీ ప్రభుత్వంలో అది వాళ్ళ ఇల్లులాగా వాడుకున్నారు, ఒక ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీస్ లాగా వాడుకోలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటికి రావాలంటే ఎమ్మెల్యేకి చెప్పి రావాలా, ఎమ్మెల్యే పిఏని అడిగి రావాలా అన్నట్టు వాళ్ళ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి గవర్నమెంట్ ఆఫీస్ అండి అది, ప్రభుత్వం ప్రజల ఆఫీస్ అది. ఆ ప్రజల ఆఫీస్ పోవాలంటే నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్వే, వైసీపీ క్యాండిడేట్వా, టీడీపీ క్యాండిడేట్వా అని అడిగి రావాలండి. అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది ఆ నంద్యాల ఎంఆర్ఓ ఆఫీసు అప్పట్లో. కానీ ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అవుతుందండి టీడీపీ ప్రభుత్వం వచ్చి కూడా. ఈ టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఫరూక్ గారు ఇక్కడ న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఫరూక్ గారు చేసే కానీ, ఇక్కడ ఎస్పీ గారు కానీ, ఇక్కడ ఉండే కలెక్టర్ సార్ గారు కానీ వీళ్ళందరూ చాలా న్యాయంగా చేస్తున్నారండి. నేను అప్పట్లో ఎట్లా తిరిగామో ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వెళ్ళి నేను నా బాధలు చెప్పుకుంటుంటే వింటున్నారు. కానీ అప్పుడు గంటలు గంటలు మమ్మల్ని వెయిట్ చేయించేవాళ్ళు, ఇప్పుడు అట్లాంటివి లేవు. పోతానే మా సమస్యను తెలుసుకుంటున్నారు.